శ్రీకాళహస్తిలో వన్నెకుల క్షత్రియుల ఆధ్వర్యంలో మార్కెట్ యార్డులో ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మార్కెట్ యార్డులో ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యాన్ని మార్కెట్ యార్డు చైర్మన్ మధురెడ్డి ఘనంగా సత్కరించారు. అనంతరం ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం కేక్ కట్ చేసి వన్నెకుల క్షత్రియులకు తినిపించి సంబరాలు నిర్వహించుకున్నారు. అనంతరం వన్నెకుల క్షత్రియులు గజమాలతో ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యాన్ని ఘనంగా సత్కరించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ గతంలో ఏ ప్రభుత్వంలోనూ వన్నెకుల క్షత్రియులకు ఉన్నత స్థానాలు లభించలేదని, వైకాపా ప్రభుత్వంలో వన్నెకుల క్షత్రియులకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉన్నత పదవులిచ్చారని, ఇందుకు ఉదాహరణగా తనకు ఎమ్మెల్సీ పదవిని ఇవ్వడం, అదేవిధంగా శ్రీకాళహస్తి మార్కెట్ యార్డు చైర్మన్ పదవిని మధురెడ్డికి ఇవ్వడం, అనేక మంది బీసీలకు నామినేటెడ్ పదవులు ఇచ్చిన ఘనత రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డికి, నియోజకవర్గంలో ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డికి దక్కుతుందని వారికి కృతజ్ఞతలు తెలియజేశారు. రానున్న ఎన్నికల్లో బీసీలంతా జగన్మోహన్ రెడ్డి మరియు స్థానికంగా బియ్యపు మధుసూదన్ రెడ్డి పక్షాన ఉండి వారి విజయానికి కృషి చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో market yard chairman Madhureddy, Bujjireddy, Ratnamreddy, Bharat, Lakshmipathi, Perumal, Damureddy, Chandrareddy, Jagadish, Sivareddy ఇతరులు పాల్గొన్నారు.
ఏ మా ఏది ఒక్కడ నికరంగా చేయని నాయకుడు ఈరోజు అన్ని నిక్కచ్చిగా చేస్తున్న బడుగు బలహీన వర్గాల కోసం ప్రేమ తంతు పేదలు బాగుపడాలి, ఈ కులాలు బాగుపడాలి చేస్తున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి బాధపడితే దాన్ని కూడా తప్పు పడడం చాలా దారుణమైన పరిస్థితి. ఏదైనా వ్యవస్థల్ని ఇప్పుడు సంఘం బాగుపడాలని దానికి అడ్డుపడకూడదని మనవి చేసుకుంటూ ఈరోజు వన్యకుల రెడ్లు, వన్య రెడ్లు, వన్యకుల షేర్ ముఖ్యంగా ఆలోచన ఏంటంటే ఈ రోజు ఈ కులం గుర్తింపు ఒక్క మధుసూదన్ రెడ్డి వైఎస్ఆర్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి కాబట్టి అందరూ అండగా ఉండి మనం జగన్ గారిని అత్య గెలిపించుకోవడానికి ఈరోజు మేము ఈరోజు అందరిని విన్నవించుకుంటున్నాం, ఆలోచించమని కోరుకుంటున్నాం. అందువల్ల అలాగే మీడియా మిత్రులందరికీ రాబోయే ఎలక్షన్ ఏంటి సార్ ఈరోజు ఏంటంటే.